వచ్చిన తర్వాత కూడా డె ఏడు వేరు వేరు రూపాల్లో ఇవ్వాలి ఉన్నాయి అంటరాని తలం రూపం మార్చుకుంది అంతే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అంటరాని తనం అంటే కేవలం ఫలానా వ్యక్తుల్ని కేవలం భౌతికంగా ముట్టుకోకూడదు దూరం పెట్టడం మాత్రమే అంటరాని తనం కాదు అంటరాని తనం అంటే పేదలు ఏ బడిలో చదువుకుంటున్నారో ఆ గవర్నమెంట్ బడిని ఆడు పెట్టడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను డబ్బులున్న వారి పిల్లలకు ఒక మీడియం పేద పిల్లలకు మరో మీడియం అనే వివక్ష పాటించి పేద పిల్లలు తెలుగు మీడియంలోనే చదవాలని వారు ఇంగ్లీష్ మీడియంలో చదవరాదని వరితించి వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరా ఈ రోజు కూడా ఈ అహంకారులు ఈ తమ పెద్దలో రాశారు అంబేద్కర్ గారు తెలుగు మీడియం మాత్రమే ఉండాలని అన్నాడట నిజంగా ఈ పెద్దదారుల పిల్లలు ఈ మనవళ్ళు మాత్రం ఇంగ్లీష్ మీడియం లోనే చదువుతారట మాటలు చూస్తే నిజంగా ఒక నిజం చెప్పకూడదు అబద్దాలు ఏ స్థాయిలో చెప్తా ఉన్నారు అని చెప్పి చూస్తే నిజంగా గుండెకు అనిపిస్తుంది వాస్తవం ఏమిటి అంటే నిజమేమిటో అంటే అంబేద్కర్

కానీ అబద్ధాలతో అందమైన మేకప్ వేయాలనుకున్న ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి నీచులు మన దళితులకు మన బహుజనులకు వ్యతిరేకులు చివరికి చరిత్ర కూడా ఇలాంటి వాళ్ళు వక్రీకరిస్తూ అతను రాస్తా ఉన్నారు అనంటే ఏ స్థాయికి నిజంగా పాత్రికేయం పడిపోయింది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా